సభాయ నమః. నేను మీ పదులపర్తి శివ, పురోహితుడు, జ్యోతిష్కుడు, తుని. నేటి అంశం ఆకాశ దీపారాధన, దాని ప్రాముఖ్యత, అది ఎలా చేయాలి అనే విషయాల్ని తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖు సాయంత్రం 5:32 ఆకాశ దీపారాధన చేయాలి. ఆకాశ దీపారాధన అది రగాయతు అమావాస్య పర్యంతము, కార్తీక బహుళ అమావాస్య వరకు సాయంత్రం సూర్యాస్తమయం అవుతోంది అంటే సూర్యాస్తమయానికి ఒక నిమిషం ముందుగానే మనం ఆకాశ దీపారాధనని చేయాలి. ఆకాశ దీపారాధన వేరు, కార్తీక పౌర్ణమి రోజున చేసేటటువంటి జ్వాలాతోరణం, ఆ రోజున పెట్టేటటువంటి ఆకాశదీపం విశేషం, మరింత విశేషమైనటువంటిది. కానీ ఆకాశ దీపారాధన 30 రోజులు చేసేటటువంటిది, దానికి సూర్యాస్తమయానికి ముందే ఒక్క నిమిషం ముందే దీపారాధన చేయాలి అని శాస్త్రవచనం. దీనికి ప్రమాణం కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సూర్యుడు అనేటటువంటి అగ్నిగోళం, అగ్ని అంటే పంచమహాభూతాల్లోనూ ఉన్నటువంటి పృథివ్యాపస్తేజోవాయురాకాశాల్లో ఈ అగ్ని స్వరూపమైనటువంటి సూర్యభగవానుడు ఉంటే సూర్యాస్తమయానికి ఒక్క నిమిషం ముందు దినాంతే నిహితం తేజ సవిత్రేవ హుతాసన అని, సవిత్రుడు అంటే సూర్యభగవానుడు, హుతాసనుడు అంటే అగ్ని, అగ్నిస్వరూపమైనటువంటి దీపానికి దినాంతే నిహితం తేజ తన యొక్క తేజస్సుని నిక్షిప్తం చేస్తాడు దీపంలో. అంత మహిమ ఉన్నటువంటిది దీపం. ఈ ఆకాశ దీపాన్ని పెట్టడంలో ఆంతర్యం ఏంటంటే, దీపం అందరూ పెడతాం, దేవుడి దేవుడు పెడతాం, లేదా దీపావళి రోజున అందరూ గోడల మీద దీపాల వరుసను పెడతాము. మరి ఈ ఆకాశ దీపానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఆకాశము అంటేనే కాశము, ప్రకాశము, కాశము అంటే వెలుగుండేటటువంటిది, వెలుగున్నటువంటిది అంతరిక్షము. దాన్ని ఇంగ్లీష్లో కూడా గెలాక్సీ అంటారు. పాలపుంత, నక్షత్రములు, అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహములు, ఇతరత్రా ఉన్నటువంటి ఉపగ్రహములు, పాలపుంత ఇత్యాదులన్నీ కలిసి ఆకాశ స్వరూపం. పంచమహాభూతాల్లో మరో పేరెన్నికగా అన్నటువంటిది. ఆ ఆకాశానికి పైకి మనం అంటే ఆకాశం వరకు వెళ్ళి మనం పెట్టలేము, ఆకాశానికి చూపిస్తూ పెట్టేటటువంటిది మనకి అందినంత ఎత్తుకి. ఉదాహరణగా మన దేవాలయంలో కానీ లేదా మన మందిరంలో కానీ మనకున్నటువంటి ధ్వజస్తంభము, ఒక స్తంభమునకు దానికి ఆ స్తంభం ఎంత ఎత్తు ఉంటే ఆ స్తంభం వరకు మనం తాడు కట్టి దాని మీద దాన్ని చూపిస్తాం. అయితే ఎంత ఎత్తుకు కట్టాము, ఎంత పెద్ద ఆకాశ దీపం పెట్టామన్న దానికంటే కూడా ఖచ్చితంగా సూర్యాస్తమయానికి ఒక నిమిషం ముందుగా పెట్టామా లేదా, పవిత్రతతో పెట్టామా లేదా, ఆ సమయంలో చెప్పేటటువంటి శ్లోకం చెప్పుకున్నామా లేదా అన్నదే పరమాత్మకు ముఖ్యమైనటువంటిది, అగ్నిదేవతా స్వరూపానికి ముఖ్యమైనటువంటిది. ఆ భూతానికి, ఆ పంచమహాభూతాల్లోనూ అగ్నిస్వరూపమైనటువంటి ఈ దీపానికి, ఈ దీపారాధన చేసేటప్పుడు అందరూ చెప్పుకోవాల్సినటువంటి శ్లోకం ఏంటంటే, కీటా పతంగా మసగాశ్చ వృక్షా జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపన్న చ జన్మభాగినః భవంతి త్వం స్వపజాహి విప్రాః అని శ్లోకం. అంటే ఈ యొక్క మనం పెట్టినటువంటి ఆకాశం మీదకి ఎందుకు పెడతామంటే అంతరిక్షంలో కీటకములు, పక్షులు ఇత్యాదులన్నీ కూడా సంచరిస్తూ ఉంటాయి. తర్వాత చెట్ల మీదకి అవి వాలిపోతాయి. సూర్యాస్తమయం అవుతుంది అంటే గోధూళికా సమయం నుంచి సూర్యాస్తమయం లోపులోనే చెట్టు నీడకి తమ తమ యొక్క గూళ్ళకి అవి చేరిపోతాయి. తమ గూళ్ళకి చేరిపోయినప్పుడు చెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి కాబట్టి నేల మీద ఉండవు కాబట్టి, పృథివీతత్వంలో ఉండవు కాబట్టి, ఆకాశతత్వానికి చెందినటువంటివే కాబట్టి ఈ ప్రాణికోటిలో ఉండేటటువంటి ప్రాణికోటిలో ఉన్నటువంటి 84 కోట్ల జీవరాశులు నాలుగే నాలుగు రూపాల్లో ఉంటారు. జరాయుజములు, అండజములు, ఉద్భుజములు, స్వేదజములు అని వీళ్ళు ఈ నలుగురిని కేటాయిస్తారు. అందులో కీటాహ కీటకములు, పతంగాహ అంటే ఆకాశ మార్గంలో ఎగిరేటటువంటి పక్షులు వగైరా, కీటాహ పతంగాహ, మసకాశ్చ వృక్షాహ, మసకము అంటే దోమలు ఇత్యాదులన్నీ కూడా, వృక్షాహ వృక్షములు, వృక్షస్వరూపంలో అంటే ఏంటి, ఈ కీటక రూపంలో ఉన్న, పక్షుల రూపంలో ఉన్న, దోమలుగా జన్మించిన లేదా వృక్షములుగా జన్మించిన, జలే స్థలే ఏ నివసంతి జీవాహ జలములలో కూడా జీవిస్తూ ఉంటాయి జలచరములుగా, మొసళ్ళు, మత్స్యములు ఇత్యాదులన్నీ కూడా, మరి సర్పములు, సరీసృపములు ఇత్యాదులన్నీ కూడా మరి నీటిని ఆశ్రయించుకుని జీవులు జీవిస్తూ ఉంటాయి. అయితే పైనుండి పెట్టినటువంటి ప్రకాశమైనటువంటి దీపము యొక్క కాంతి ప్రసరించి సూర్యుడు ఉన్న దగ్గర నుంచే మనకి కిరణములు మన భూమి మీదకి వచ్చి మనకి ఎంత వెలుగునిస్తున్నాయో, మనం పెట్టేటటువంటి సూర్యుడు అనేటటువంటి ఆకాశ దీపాన్ని మనం ఈ యొక్క నీరు కొలలతో ఉన్నటువంటి చెరువులు కానీ, మరి వృక్షములు కానీ, ఆకాశం మన చుట్టూ ఉన్నటువంటి జీవరాశులు కానీ ఈ జలే స్థిరే ఏ నివసంతి జీవాః, మన ఈ స్థలముల యందు మన ఈ దీప ప్రకాశం ఎంత అయితే దూరం వెడుతుందో ప్రసరిస్తుందో అంత దూరముగాను ఉన్నటువంటి ఈ జీవులన్నీ కూడా ఏ జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః. దృష్ట్వా అంటే చూడగానే, పడగానే, అంటే అవి మన దీపాన్ని చూసినా లేదా మన దీపపు వెలుగును మనమే వాటి మీద ప్రసరించేటట్లు చేసినా ప్రదీపం, దీపము ప్రదీపము ప్రకృష్టమైన దీపము, దీపము అనేటటువంటి సర్గకు ప్రకృష్టం, ప్రా అనేటటువంటి ఉపసర్గను చేరిస్తే ప్రదీపము అవుతుంది. అంటే మరింత దీప్తి అంటే ప్రకాశించేటటువంటిది, ప్రదీప్తి అంటే మరింతగా జాజ్వల్యమానంగా వెలుగొందేటటువంటిది అని. అంచేత ఈ మన వెలిగేటటువంటి ఈ ప్రకృష్టమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి దీపం ఉందే, పరమ పవిత్రమైనటువంటి ఈ దీపం, దాన్ని కనుక దృష్ట్వా చూసినట్లయితే, చూస్తే దృష్ట్వా నచ జన్మ భాగినః, ఈ యొక్క ఏ భాగ్యం వస్తుంది? మళ్ళీ ఉత్తర జన్మ లేకుండా, ఈ ప్రాణికోటులకి ఇటువంటి జన్మలు లేకుండా ఉత్కృష్టమైనటువంటి జన్మలకైనా పెడతారు, లేదా వారు పరమ పదమ సోపానమైనటువంటి మోక్షాన్నైనా పొందుతారు. అంతలా తరింపచేసేటటువంటి దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతిత్వం స్వపచాహి విప్రాహ. అంత శ్రేష్టమైనటువంటిది, అంత గొప్పదైనటువంటి ఈ దీపాన్ని అన్నింటికీ ప్రసరింపచేసి అన్నింటినీ కూడా ఉద్ధరింపజేయడానికి నేను ఈ ఆకాశ దీపం పెడుతున్నాను అని ఈ శ్లోకాన్ని మనం ఉచ్చరించి, ఈ శ్లోకాన్ని విని కానీ లేదా చదివి కానీ మనం ఈ ఆకాశ దీపాన్ని ఆకాశం మీదకి చూపించి, అంతరిక్షంలోకి చూపించి, మీకున్నటువంటి ఎత్తైనటువంటి ప్రదేశం, అది మీ భవంతు యొక్క సముదాయం యొక్క పెట్టగోడ కావచ్చు, స్తంభము కావచ్చు, ధ్వజస్తంభం కావచ్చు, మామూలు స్తంభం కావచ్చు, లేదా మీ మరొక ప్రాంతం కావచ్చు, అది ఒక ఎత్తుగా కనుక మీరు 30 రోజులు ఆచరించినట్లయితే ఆ యొక్క ఆ దీపారాధన యొక్క మహత్యం చేత దీప ఆరంభించి మీరు ఆ నెల రోజులు కొనసాగించడం చేత మీకు పరమ పవిత్రమైనటువంటి ఎంతో గొప్పదైనటువంటి పుణ్యాన్ని మీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. అందులోనూ ముఖ్యంగా దీపం అంటే కార్తీక దీపమే. ఎందుకని ఆశ్వయుజ మాసము, కార్తీక మాసము శరదృతువు. శరత్ అంటే వెన్నెల, శరత్కాలము అంటే వెన్నెల కాసేటటువంటి కాలము. ఈ రెండు కూడా ఆశ్వయుజ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి రెండు కూడా అత్యద్భుతమైనటువంటి వెలుగునిచ్చేటటువంటి చంద్రుడు తన యొక్క షోడశ కళలు పరిపూర్ణముగా ఉండేటటువంటిది ఎప్పుడు అంటే ఆశ్వయుజ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి. ఆశ్వయుజ పౌర్ణమి రోజున అశ్విని నక్షత్రం ఉంటుంది. అశ్విని నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి అవుతుంది. కార్తీక మాసంలో కృత్తిక నక్షత్రంతో, కృత్తిక నిజానికి అగ్ని నక్షత్రం, సాక్షాత్తు షట్కృత్తికలలో అంటే 6 కృత్తికలు సుబ్రహ్మణ్యేశ్వరుడికి స్తన్యం ఇస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపం అగ్నితత్వం కదా మరి కుమారస్వామి. అంచేత ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు స్వరూపమే కాబట్టి ఈ యొక్క కృత్తికా నక్షత్రం, అందుకే దీన్ని కృత్తికా దీపము అని కూడా అంటారు. కార్తీక దీపము అంటే కృత్తికా దీపము అనే. అటువంటి మహత్తరమైనటువంటి ఈ సమయంలో నెల రోజులు కూడా ఈ ఆకాశ దీపాన్ని మీరందరూ కూడా సూర్యాస్తమయానికి ఒక నిమిషం ముందుగానే వెలిగించేటప్పుడు మరొక్క మారు ఈ శ్లోకాన్ని, ఈ యొక్క కీటాః పతంగాః మసగాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి త్వం స్వపజాహి విప్రాః అనేటటువంటి ఈ శ్లోకాన్ని విని కానీ లేదా మీరు వల్లించి కానీ మీరు చెప్పి కానీ ఈ దీపాన్ని పెట్టండి ఆకాశానికి. జంతు మీతో పాటుగా ఇతర ప్రాణికోటి కూడా తరించడానికి, ముక్తిని పొందడానికి లేదా ఉత్తర జన్మలలో ఉత్కృష్టమైనటువంటి జన్మల్ని పొందడానికి మీరు అవకాశం ఇవ్వండి. దానికి మీరు ఆ యొక్క అటువంటి పని కనుక మీరు చేసినట్లయితే ఆ పరమేశ్వరుడు యొక్క కార్తీక దామోదరుడి యొక్క కృప మీ మీద ఉంటుంది, ఎల్లగాక మన మీద ఉండాలని కోరుకుంటూ మీ శివ PADULLAPARTHI.